Chandrababu arrest సమయంలో గుండెపోటుతో మృతి చెందిన కనేకల్లు మండలం గోపాలాపురం గ్రామానికి చెందిన వండ్రప్ప కుటుంబాన్ని నారా చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి పరామర్శించారు. ఆమె కుటుంబానికి ఆర్థిక సహాయం అందించారు. బుధవారం రాత్రి ఎనిమిది గంటల సమయంలో ఆమె గ్రామానికి చేరుకొని స్థానిక టీడీపీ నేతలు, కార్యకర్తలతో కలిసి వారి కుటుంబాన్ని పరామర్శించారు. తమ అభిమాన నాయకురాలు గ్రామానికి రావడంతో పెద్ద ఎత్తున మహిళలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తరలివచ్చారు. గ్రామంలో వేలాది మంది టీడీపీ నాయకులు, కార్యకర్తలను ఉద్దేశించి ఆమె మాట్లాడారు. రానున్న ఎన్నికల యుద్ధానికి అందరూ సన్నద్ధంగా ఉండాలని, చంద్రబాబు మీకోసమే ఆలోచిస్తున్నాడని, చంద్రబాబును మరోసారి ముఖ్యమంత్రిగా చేసుకునేందుకోసం ప్రతి కార్యకర్త శక్తివంచన లేకుండా కృషి చేయాలని ఆమె పిలుపునిచ్చారు. మాజీ మంత్రి, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు కాలవ శ్రీనివాసులు ఆమెతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
లైట్ కరెక్ట్ పెట్టమ్మా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.